హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Chandra study circle. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే నోబెల్ అవార్డ్స్. మరి నోబెల్ అవార్డ్స్ గురించి ముందుగా మనం చెప్పుకునేటప్పుడు ముందు దాని గురించి ఒక ప్రీ హిస్టరీ గురించి ఒకసారి చూద్దాం. 1901 డిసెంబర్ 10 నాడున ఆల్ఫ్రెడ్ నోబెల్ గారి పేరిట నుండి ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ అని ఇవ్వడం జరుగుతుంది. మరి ఈయన్ని ఫాదర్ ఆఫ్ డైనమైట్ అని అంటారు. ఎందుకంటే డైనమైట్ అనే దాన్ని కనుగొన్న వ్యక్తిగా మనం ఆయన చూడొచ్చు. మరి డైనమైట్స్ అంటే మనందరికీ తెలుసు, భారీ కొండలని ఇలాంటి వాటిని పేల్చినప్పుడు ఈ డైనమైట్స్ అనే వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి గొప్ప సృష్టికర్త ఎవరంటే మనకి ఆల్ఫ్రెడ్ నోబెల్ గారి పేరుని చూడొచ్చు. ఆయన పేరు మీదనే మనకి ఈ యొక్క నోబెల్ అవార్డ్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మరి క్యాష్ ప్రైజ్ ఎంత అంటే 10 కోట్ల 36 లక్షల రూపాయలు మన ఇండియన్ కరెన్సీ రేట్లో మనం చెప్పుకోవచ్చు. మరి ఒక కేటగిరీలో సుమారుగా ముగ్గురు వ్యక్తులకి హైయెస్ట్ గా ఇవ్వచ్చు. మరి ఆ ముగ్గురు వ్యక్తులకి 10 కోట్ల చొప్పున ఇస్తారంటే కాదు, ముగ్గురు వ్యక్తులు కూడా ఈ 10 కోట్ల 36 లక్షల రూపాయలని షేర్ చేసుకోవాలి మనం సమానంగా. మరి ఇప్పుడు చూస్తే ఇనీషియల్ గా ఓన్లీ 5 కేటగిరీస్ లో మాత్రమే ఇచ్చేవారు. కానీ ఆరో కేటగిరీ అనేటువంటి ఎకనామిక్స్ అనేది దీన్ని కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు 1969 నుండి. మరి ఫస్ట్ ఎకనామిక్స్ లో అవార్డ్స్ పొందిన, నోబెల్ అవార్డ్స్ పొందిన వ్యక్తులు ఎవరంటే రాగ్నర్ ఫ్రిష్. రాగ్నర్ ఫ్రిష్ అంటే రాగ్నర్ నర్లా ఉంది నార్వే దేశానికి చెందిన వ్యక్తి రాగ్నర్ ఫ్రిష్. మరియు జాన్ టిన్బర్గ్, ఆయన స్వీడిష్ దేశానికి చెందిన వ్యక్తి. ఈ ఇద్దరు కూడా మొట్టమొదటిగా ఎకనామిక్స్ నుంచి నోబెల్ అవార్డు అనేది పొందడం జరిగింది. రైట్, ఇప్పుడు మన భారతీయులు కూడా నోబెల్ అవార్డు పొందుకున్నారు. మరి అటువంటి వాళ్ళ గురించి, అటువంటి గొప్ప వ్యక్తుల గురించి మనం తెలుసుకోవాలి కాబట్టి, అలాగే వీటి నుంచి కూడా ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అయితే వస్తుంది కాబట్టి సో వీటిని మనం ఒక చిన్న కోడింగ్ రూపంలో మనం చూడొచ్చు. ఫస్ట్ గా మనం చూసినట్టయితే Nobel Prize winners from India includes people of Indian origin. అంటే మన భారతీయులు వేరే దేశంలో కూడా ఉండి మన భారతీయులైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళను కూడా కలుపుకొని మనం ఈరోజు కోడింగ్ చూడగలుగుతాం. ఫస్ట్ మన భారతీయుడు నోబెల్ అవార్డు పొందుకున్న మొట్టమొదటి భారతీయుడు ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు. నోబెల్ ప్రైజ్ ఇన్ లిటరేచర్ అంటే సాహిత్య రంగంలో వచ్చింది. ఆయనకి గీతాంజలి రచనలో భాగంగా ఆయనకి 1913వ సంవత్సరంలో ఆయనకి నోబెల్ అవార్డు అయితే వచ్చింది. అలాగే సివి రామన్ గారు 1930 నోబెల్ ప్రైజ్ వచ్చింది ఫిజిక్స్ భాగంలో. ఆయన కూడా ఏవియన్ కాలేజీలోనే ఈయన చదువుకున్నారు. ఆ విషయం కూడా మనం చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. 1930 సివి రామన్ గారు ఫిజిక్స్ రంగంలో వచ్చింది. అయితే స్కాటరింగ్ ఆఫ్ లైట్ అంటే కాంతి ప్రక్షేపణం అనే అంశంలో ఆయనకి భాగంగా నోబెల్ అవార్డు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ 1968వ సంవత్సరంలో హర్ గోవింద్ ఖొరానా నోబెల్ ప్రైజ్ వచ్చింది మెడిసిన్ లో భాగంగా. మెడిసిన్ లో భాగంగా ఆయనకి వచ్చింది 1968. Next 1979 Mother Teresa Nobel Prize in పీస్ అంటే శాంతిగా ఆమె భారతదేశం చేసిన సేవలకు గాను ఆమెకి నోబెల్ ప్రైజ్ అనేది, అయితే not only భారతదేశం, ఆమె చాలా చోట్ల ఆమె సేవారంగంలో చేసింది. అలాగే మన భారతదేశంలో కలకత్తా నగరంలో కూడా ఎంతో మందికి ఆమె చేసిన సేవల నిమిత్తంగా పీస్ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అయితే కానీ Indian citizen of Albanian origin, ఆమె సిటిజన్షిప్ తీసుకుని ఇండియాలో, కానీ ఆమె అల్బేనియన్ సిటిజన్, అంటే యుగోస్లావియాలో జన్మించిందని మనకు తెలుసు కదా. Next 1983 Subrahmanyan Chandrasekhar Nobel Prize in physics. నేను కూడా ఫిజిక్స్ రంగంలో భాగంగా సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్ గారికి 1983లో అవార్డు వచ్చింది. మనందరికీ బాగా తెలిసి 1983లో వరల్డ్ కప్ కూడా వచ్చింది. ఆ విధంగా కూడా ఆయన్ని ఇది గుర్తుపెట్టుకోవచ్చు. Next Amartya Sen 1998 Nobel Prize in economics. Economics లో భాగంగా అమర్త్య సేన్ గారికి 1998లో అవార్డు అయితే వచ్చింది, Nobel Prize in economics. Next 2009లో వెంకటరామణ రామకృష్ణ గారికి నోబెల్ ప్రైజ్ వచ్చింది కెమిస్ట్రీలో భాగంగా. కెమిస్ట్రీలో భాగంగా వెంకటరామణ రామకృష్ణ గారికి 2009లో వచ్చింది. ఈయన కూడా US citizen of Indian origin. ఈయన కూడా యుఎస్ సిటిజన్ అంటే ఇండియన్ ఆరిజిన్, కానీ ఆయన అమెరికా సభ్యత్వాన్ని తీసుకున్నారు, పౌరసత్వాన్ని తీసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ 2014లో కైలాష్ సత్యార్థి, కైలాష్ సత్యార్థి ఈయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది పీస్ లో భాగంగా. అలాగే 2019 Abhijit Banerjee, Abhijit Banerjee Nobel Prize in economics. ఈ విధంగా మరి వీళ్ళందరినీ మనం చూసినట్టయితే ఒక చిన్న కోడ్ రూపంలో ఒకసారి చూడొచ్చు. కోడ్ రారా గోవింద, మొత్తం సుబ్రహ్మణ్యం సేన వెంకటేశ్వర స్వామి గుడికి కైలాసానికి అప్పు చేసి మరీ వెళ్తున్నారట. ఇక్కడ మనం ఏమన్నా రారా గోవింద, రారా గోవింద, రా అంటే రవీంద్రనాథ్ ఠాగూర్, ఇంకో రా అంటే సివి రామన్, రారా గోవింద అంటే హర్ గోవింద్ ఖురానా, మొత్తం మొత్తం అంటే మదర్ తెరీసా, మొత్తం అంటే మదర్ తెరీసా, మొత్తం సుబ్రహ్మణ్య సేన, సుబ్రహ్మణ్య సేన అంటే సుబ్రహ్మణ్యం అంటే చంద్రశేఖర్, సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్, అలాగే సేన అంటే అమర్త్య సేన్, అమర్త్య సేన్. ఎక్కడికి వెళ్తున్నారంటే వీళ్ళు వెంకటేశ్వర స్వామి గుడికి, అంటే వెంకటరామణ రామకృష్ణ మరియు వీళ్ళ కైలాష్కి వెళ్తున్నారంటే, కైలాసానికి అంటే కైలాష్కి వెళ్తున్నారంటే కైలాస్ సత్యార్థి ఏం చేసి వెళ్తున్నారు, అప్పు చేసి వెళ్తున్నారంటే అభిజిత్ బెనర్జీ, అప్పు చేసి అంటే అభిజిత్ బెనర్జీ. ఈ విధంగా మనం ఈ కోడ్ తోటి మనం ఈ వీళ్ళని ఆర్డర్ లో అయితే గుర్తుపెట్టుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, రారా గోవింద, మొత్తం సుబ్రహ్మణ్య సేన వెంకటేశ్వర స్వామి గుడికి కైలాసానికి అప్పు చేసి మరి వెళ్తున్నారట అని మనం ఈ విషయాన్ని ఈజీ ఇచ్చిన కోడ్తో గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే 2025 awards, Nobel awards winners గురించి వీటిని కూడా మనం కోడింగ్తో చూద్దాం. రైట్, మరి ఫస్ట్గా మనం చూస్తే ఫిజియాలజీ ఆర్ మెడిసిన్, ఇది 6th October ఇచ్చారనమాట. 6th October ఇచ్చారు. ఇది ఎవరెవరికంటే Mary E Brunkow, Fred Ramsdell and Shimon Sakaguchi. ఇప్పుడు వీళ్ళని కోడింగ్తో చూద్దాం ఒకసారి. జస్ట్ చూడండి, పెళ్ళి అయిన తర్వాత, అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా సరే డల్ అయిపోతారు. అంతకుముందు వీరుడు ధీరుడు శూరాది శూరుడు అని చెప్తాం. పెళ్ళి అయిన తర్వాత ఎలాంటి సరే ఏమవుతాడు? డల్ అయిపోతాడు. అంటే మ్యారేజ్ అయ్యాక ఎవరైనా డల్ అయిపోతాడు. డల్ అయిపోయి చక్కగా కూర్చోవడం తప్ప ఇంకేం చేసేది ఏం లేదు. అంటే మ్యారేజ్ అయిన తర్వాత డల్ అయిపోతారు, చక్కగా కూర్చుంటారు. అలా చక్కగా ఉన్నప్పుడే ఆ సంసారం అనేది చాలా కూల్గా ప్రశాంతంగా వెళ్తుంది. అదొక్కటే మెడిసిన్, ఇంకేం మెడిసిన్ లేదు. దాంపత్య జీవితం సుఖంగా జరగాలంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా సరే డల్లగా చక్కగా కూర్చుంటే హ్యాపీగా వెళ్తుంది. లేదు నేనంటే నేను అనుకొని ఎక్కువ చేసుకుంటే అదంతా కూడా పెంట పెంట అవుతుంది. అంటే అది ఒక్కటే మెడిసిన్ అని చెప్పొచ్చు. దాంపత్య జీవితం సుఖంగా ఉండాలంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎవరైనా సరే డల్ అయిపోతారు. అందుకే సైలెంట్ గా చక్కగా కూర్చోవాలి. అదొక్కటే మెడిసిన్. మెడిసిన్ అంటే మెడిసిన్ లో ఎవరికి వచ్చిందని చెప్పొచ్చు? మ్యారీ అంటే మ్యారేజ్ అంటే మేరీ ఈ బ్రంకో, అలాగే డల్ అయిపోతుంటే ఫ్రెడ్ రామ్స్డెల్ అండ్ షీమన్ చక్కగా కూర్చోవాలి. రైట్, నెక్స్ట్ వస్తుంది ఫిజిక్స్. ఫిజిక్స్ లో భాగంగా జాన్ క్లార్క్, అలాగే Michel H Doherty and John M Martinis. మరి ఇప్పుడు ఇందులో మనకి ఇద్దరు జాన్ ఉన్నారు, John Clarke and John Martinis. వీళ్ళిద్దరూ కూడా ఫిజికల్ గా స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల డైవర్స్ తీసుకున్నారట. ఇద్దరు జాన్లు ఫిజికల్ గా వీక్ గా ఉండడం వల్ల డైవర్స్ తీసుకున్నారు. ఇప్పుడు చూడండి, జాన్ క్లార్క్ ఒక జాన్, ఇంకో జాన్ ఎవరు? జాన్ అండ్ మార్టినిస్. ఇద్దరు కూడా ఫిజికల్ గా స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల, వీక్ గా ఉండడం వల్ల ఏం తీసుకున్నారు? డైవర్స్ తీసుకున్నారు. అంటే డెవరెట్, డెవరెట్ అంటే మిచెల్ హెచ్ డెవరెట్. అంటే ఈ కోడింగ్ వల్ల మనకి ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు. ఇద్దరు జాన్ అంటే ఒక జాన్ క్లార్క్ వచ్చారు, ఇంకో జాన్ మార్టినిస్ వచ్చారు. ఏం తీసుకున్నారు? ఫిజికల్ గా, ఫిజికల్ అంటే ఫిజిక్స్ ఏం లేదు, స్ట్రాంగ్ గా లేకపోవడం వల్ల డైవర్స్ తీసుకున్నారు. డెవరెట్, డెవరెట్, డైవర్స్, డెవరెట్ అని గుర్తుపెట్టుకోవచ్చు. Right, next chemistry. Chemistry అంటే కెమిస్ట్రీలో భాగంగా సుసుము కితగావా, సుసుము కితగావా జపాన్ చెందిన వ్యక్తి సుసుము కితగావా. అలాగే Richard Robson and Omar M Yaghi. వీళ్ళని ఎలా గుర్తుపెట్టుకుంటారు? ఓమర్ చూడండి, Omar, oh my rich kid. చూడండి, Omar, oh my rich kid, కామ్గా ఉండు. ఓ my rich kid, కామ్గా ఉండు. ఓ my అంటే ఓమర్, ఓమర్, ఓమర్ యాగి. అలాగే రిచ్ అంటే రిచర్డ్ రాబ్సన్, కిడ్ అంటే సుసుము కితగావా, సుసుము కితగావా. ఏమంటున్నావు? కామ్గా ఉండంటే కామ్ అంటే కెమిస్ట్రీ అంటే ఓ my rich kid, కామ్గా ఉండు. మనకి ఏంటంటే జస్ట్ ఈ కోడ్స్ గుర్తున్నప్పుడు ఇచ్చిన ఆప్షన్స్ లో మనం ఈజీగా ఎలిమినేట్ చేయగలుగుతాం. ఎందుకంటే ఎగ్జామ్స్ అవుతున్నాయి, ప్రతి ఎగ్జామ్ లో కూడా పక్కాగా లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ లో భాగంగా క్వశ్చన్ అయితే ఉంటుంది కాబట్టి ఈ కోర్స్ మీరు ఈజీ గుర్తుపెట్టుకుంటే, వీటన్నిటి పేర్లు అన్ని కొత్త కొత్తగా ఉంటాయి కాబట్టి కోడింగ్తో గుర్తుపెట్టుకుంటే చూసి ఈజీగా ఎలిమినేట్ చేసి ఆన్సర్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ లిటరేచర్. లిటరేచర్ లో చూస్తే లాస్లో క్రాసన్ జార్కే, లాస్లో క్రాసన్ జార్కే. మరి ఇప్పుడు ఈ లాస్లో అనేది ఒక్కటి కోడింగ్ మనం తీసుకుందాం. లాస్లో క్రాసన్ జార్కేలో లాస్లో అంటే లాస్ట్ లో లిటరేచర్ చెప్తున్నారట. అతనికి అసలే ఆకలి ఎక్కువైపోతుంది. ఆకలి ఎక్కువైపోతుంటే ముందు ఇచ్చేస్తే కొన్ని నెలలు తినేద్దాం అనుకుంటే లాస్ట్ లో ఇచ్చారట లిటరేచర్కి. ఆకలి అని ఎందుకంటే హంగేరీ దేశస్తులు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవడానికి. ఓకే రైట్, లాస్ట్ లో లిటరేచర్, లాస్ట్ లో అంటే లాస్లో, లాస్ట్ లో అంటే లాస్లో, లాస్లో ప్రశ్న అంటే. నెక్స్ట్ పీస్. పీస్ అంటే ప్రశాంతం. మరి ప్రశాంతంగా ఉన్న వాళ్ళంటే మంచి వాళ్ళకే కదా ఇస్తారు, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా పీస్ అనేది. Maria Corina Machado, Maria Corina Machado. Machado అంటే మంచోడు అనుకోండి, మంచోడికి ఏమిస్తారు? పీస్, శాంతి బహుమతి ఇస్తారు. మంచోళ్ళకి శాంతి బహుమతి ఇస్తారని కోడితే మీరు ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా ఎకనామిక్స్, ఎకనామిక్స్ లో భాగంగా మనం చూస్తే Joel Mokyr, Philip Aghion and Peter Howitt. ఇప్పుడు వీళ్ళ పేర్లన్నీ కూడా నోరు తిరగలేని విధంగా ఉంది కాబట్టి సింపుల్ గా కూడా చూద్దాం. ఎకనామిక్స్ అంటే ఆర్థిక శాస్త్రం కాబట్టి అతను వాళ్ళ ఆర్థిక స్థితి బాగా లేకపోయినా, ఆర్థిక స్థితి బాగా లేకపోయినా, ఆర్థిక స్థితి అంటే ఎకనామిక్స్ బాగా లేకపోయినా ఫిలిప్ పీటర్లు చాలా జోవియల్ గా ఉంటారు. ఫిలిప్ పీటర్లు చాలా జోవియల్ గా అంటే అందరితో సరదాగా కలిసిమెలిసి ఉంటారని చెప్పొచ్చు. ఎవరెవరు ఆర్థిక స్థితి బాగోకపోయినా ఫిలిప్ పీటర్లు చాలా జోవియల్ గా ఉంటారు. ఫిలిప్ అంటే ఫిలిప్ అగియాన్, పీటర్ అంటే పీటర్ హావిట్. ఎలా ఉంటారు? చాలా జోవియల్ గా ఉంటారు, జోవియల్ మాకే. ఈ విధంగా ఈ చిన్న కోడ్ ద్వారా మీరు ఈ నోబెల్ అవార్డ్స్ 2025 సంబంధించి అన్ని గుర్తుపెట్టుకోవచ్చు. జస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్, ఎలిమినేషన్ మెథడ్ లో ఈజీగా మీరు ఎగ్జామ్ లో క్వశ్చన్ చూడగానే ఆన్సర్ పెట్టి మీ టైం చాలా సేవ్ అవుతుంది ఈ కోర్స్ నేర్చుకోవడం వల్ల. అయితే మరి ఇందాక మనం చెప్పుకున్నాం కదా, భారతదేశ కరెన్సీలో అయితే మనం 10 కోట్ల 36 లక్షల రూపాయలు అని చెప్పాం. యాక్చువల్గా ఇది మరి ఇండియన్ కరెన్సీలో అయితే ఎవరు కదా, స్వీడిష్ క్రోనార్ కరెన్సీలో ఇస్తారు. అంటే స్వీడిష్ కి సంబంధించింది అంటే మనం ఎలా చెప్పొచ్చు, కరెన్సీని క్రోనార్స్ లో ఇస్తారని మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఎంత Swedish kronor? 11 million cash prize, 11 million cash prize, 11 million cash prize గా ఇస్తారు. Right, thank you very much. ఈ వీడియోని మీ అందరూ కూడా ఆదరిస్తాను. మీ అందరూ కూడా thank you, thank you very much. Chandra study circle యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా ఈ విలువైన సమాచారాన్ని మీరు మరింత మీ ఫ్రెండ్స్కి అందరూ కూడా షేర్ చేస్తారని చెప్తూ నేను ఈ వీడియో ముగించుకుంటున్నాను. Thank you very much. అందరికీ జై హింద్.